ప్రత్యేకింపబడితేనే దేవుడు వాడుకోగలుగుతాడు. కలగా పులగమైతే దేవుడు వాడలేడు. లోకం నుంచి, మనుషుల చేతుల్లోంచి ప్రత్యేకముగా యేసయ్య చేతిలోకి వచ్చేయాల. పెన్నివా, పుస్తకం కూడా ఇవ్వ, నువ్వు కూడా రావా, ఎడబెట్టు, రాయ్, ఏదో ఒకటి రాయ్, నీ పేరు రాయి. ఇప్పుడు ఆ పెన్ను నేను వాడుకుందామంటే నువ్వు రాస్తానే ఉండి పిచ్చి గీతలు నాకు ఏదో ఒకటి గీ. ఇప్పుడు ఆయన రాస్తానే ఉన్నాడు, నేను ఇప్పుడు ఆ పెన్ను ఎట్ట వాడుకోవాలి? నేను కూడా ఒక పక్కన ఆయన అటు పక్క రాస్తాను, నేను ఈ పక్కన, అటు పక్క పట్టు ఇటు పక్క పట్టు, ఆయన అటు రాస్తుంటే నేను ఈ పెన్నుని ఎట్నే పట్టుకుని ఇటు రాసేదా? ఒక్కసారి ఆలోచించండి. ఈ పెన్నుని నేను నా ఇష్టపూర్తిగా వాడుకోవాలంటే ఇది ఏ చేతిలో ఉండటానికి లేదు, ఇది నా చేతికి రావాలి. హలో, 100 ప్రసంగాలు ఎలా, ఒక ముక్క చాలు. నా చేతికి రావాలి, ఇది కంప్లీట్గా రావాలి. అప్పుడు నేను ఆలు రాస్తాను, ఏబిసిడీలు రాస్తాను, వాక్యాలు రాస్తాను, నా ఇష్టం. నేను దీన్ని వాడుకోవాలంటే కంప్లీట్గా నా చేతికి రావాలి కదా. కానీ కొంతమంది కొన్ని కళలు ఉంటాయండి, పట్టుకో, ఇట్లా వేరే చేతుల్లో ఉంటాయి. ఇక గతి లేక దేవుడు ఒక పక్క ఆ వేరే చేతిలో వాళ్ళు రాస్తుంటే ఒక పక్క ఆయన కూర్చొని ఏదో అప్పుడొకటి అప్పుడొకటి రాసుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా అర్థం అవ్వాలి మీకు. అట్లా కాకుండా కంప్లీట్గా ఆయనే నిన్ను వాడుకోవాలంటే ప్రత్యేకంగా ఆయనకు అందాలరా తల్లి అన్న, ఆయనకు అందాలి. ఇక ఎవడి అథారిటీ, ఎవడి పెత్తనం నీ మీద ఉండటానికి లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీకంటే వయసులో పెద్దవాళ్ళై, ఆత్మీయ నాయకులై నీకు బుద్ధి, భక్తి, ఆత్మీయత నేర్పేవాళ్ళైతే వాళ్ళని తిరస్కరించకూడదు. ఎందుకంటే వాళ్ళు నిన్ను దేవుడు వాడుకోవటానికి దేవుడు ఏర్పరచుకున్న చేతులు. వాళ్ళ ద్వారా నిన్ను వినియోగిస్తాడు దేవుడు. వాళ్ళని విస్మరించకుండా చూసుకో. Praise the Lord.